గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita రెండవ అధ్యాయము నలభై ఆరవ శ్లోకం. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అన్ని వైపులా జలముతో నిండి ఉన్న మహాజలాశయము అందుబాటులో ఉన్నవానికి చిన్న చిన్న జలాశయముల వలన ఎంత ప్రయోజనమో పరమాత్మ ప్రాప్తి నంది పరమానందమును అనుభవించు బ్రహ్మజ్ఞానికి వేదముల వలన అంతయే ప్రయోజనము అని స్వామి ఈ శ్లోకంలో భగవంతుడిని పొందినవాడిని, భగవంతుడిని ప్రేమించి ఆ పరమాత్ముడు అనే ఆనందంలో ఎప్పుడు కూడా లీనమైపోయి బ్రతికేవాడికి వేదముల వలన అంటే సకామ కర్మలను ప్రోత్సహించే విధి విధానాల వలన ఎంతవరకు ప్రయోజనం ఉంటుంది అనేది వివరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తేలిగ్గా తెలుసుకుందాం. మన ఇంటి ముందే పెద్ద గంగానది మొత్తం అలా ప్రవహిస్తూ స్వచ్ఛమైన జలాలతో ఉంటుంది. గంగానది ఒడ్డునే మన ఇల్లు అనుకుందాం. స్వచ్ఛమైన నిర్మలమైన నీరు ఆ ప్రవాహంలో అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఎటు చూసినా గంగా ప్రవాహమే. అది అందుబాటులో ఉన్న ఒక వ్యక్తి చిన్న చిన్న కుంటల దగ్గరికి, కాలువల దగ్గరికి, చిన్న చిన్న చెరువుల దగ్గరికి, బావుల దగ్గరికి, నూతుల దగ్గరికి ఎందుకు వెడతాడు? నీరు వెతుక్కుంటూ అవసరమేముంది అతనికి? తన కళ్ళ ముందే బ్రహ్మాండమైన గంగా ప్రవాహం ప్రవహిస్తూ ఉంటే వాడి జోలికి వెళ్ళడు కదా. అలాగే ఎవరైతే పరమాత్మను తెలుసుకొని పరమాత్మను అర్థం చేసుకొని ఆ పరమాత్మని పొందగోరి పరమాత్మని ఎప్పుడూ నిరంతరము ప్రేమిస్తూ ఆ పరమాత్మను ప్రేమిస్తూ అందులోనే ఒక అఖండమైన అమృతమైన బ్రహ్మ ఆనందమును అనుభవిస్తూ ఆనందంలో ఓలలాడుతూ ఉండే ఒక మహాపురుషుడు లేదా ఒక మహాభక్తుడికి వేదముల వలన పెద్ద ప్రయోజనం ఏమీ లేదు అని చెప్తున్నాడు స్వామి. ఇక్కడ జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వేదముల వల్ల ప్రయోజనం లేదు అంటే వేదాలను తక్కువ చేస్తున్నాము, తప్పు పడుతున్నాము అని కాదు. దీనికి ముందు శ్లోకం కూడా చూస్తే మీకు ఆ క్లారిటీ వస్తుంది. ఎవరో అన్నారు ఇవి ఇదొక్కటి శ్లోకం పెట్టుకుని వేదాల్ని bhagavadgitaలో తక్కువ చేశారండి. ఈ ఒక్క శ్లోకం చూస్తే మనకు అదే అర్థమవుతుంది. ఇంతకు ముందు శ్లోకం మనం నిన్నటి శ్లోకంలో ఏం చెప్పుకున్నాము? వేదాలలో రకరకాల సకామ కర్మలను ప్రోత్సహించే భోగ ఐశ్వర్యములను ప్రసాదించే ఉపాయాలు పద్ధతులు చాలా ఉన్నాయి.
చెప్పుకున్నాం మనం, వేదాలలో పూర్వభాగం ఉత్తర భాగం అని ఉంటుందన్నమాట. ఒక భాగం అంతా కూడా సంసారులైన మనుషులకి ఏది పొందాలంటే ఏం చేయాలి, ఏ హోమమో యజ్ఞమో యాగమో ఎలాంటివి చేసి ఏ ఏ కోరికలు మనుషులు తీర్చుకోవచ్చు, అవి కూడా అవసరాలే కాబట్టి మనుషులకి వాటి గురించి వివరిస్తూ ఉంటుంది. ఇంకొక భాగమేమో పరమార్థం గురించి, భగవంతుని ఎలా పొందాలి, పరమాత్మను ఎలా అర్థం చేసుకోవాలి, పరమాత్మను ఏ విధంగా ధ్యానించాలి, ఆయన పొందే మార్గం ఏమిటి, ఈ విధంగా మొత్తం పరమార్థం గురించి ఇంకో భాగంలో వివరించి ఉంటుందన్నమాట. ఇవన్నీ మనం ఇంతకుముందు మనం చక్కగా చెప్పుకున్నాం. ఈ చాలామంది ఏం చేస్తారంటే వ్యాపారాలు చేస్తారు ఆధ్యాత్మికత ముసుగుతో. నీకు ఈ పని అవ్వాలంటే ఆ హోమం చేయాలోయ్, ఈ పని అవ్వాలంటే ఈ ప్రక్రియ చేయాలోయ్, ఈ విధంగా జనాలకి ఎంతసేపటికి ఇవే చెప్పి మతి తింటూ ఉంటారు. జనాలు ఇంతకు మించిన పరమార్థం ఏమీ లేదు కాబోలు రకరకాల పనులయ్యి రకరకాలుగా మనం సుఖపడాలంటే, మనం కావాలి అనుకున్నవన్నీ కూడా పొందాలంటే రకరకాల ప్రక్రియలన్నీ కూడా చేపించే విధానాలు శాస్త్రాల్లో ఉన్నాయి. ఆ ప్రక్రియలన్నీ చేసి అవన్నీ పొంది మనం సుఖపడదాము అని అవతల వల్ల తీయటి మాటల ఉచ్చులో పడి వీళ్ళు కూడా వివేకహీనులైపోతారు. ఇది స్వామి నిన్నటి శ్లోకం వరకు స్పష్టంగా చెప్పిన విషయం అన్నమాట. దాని కంటిన్యూషన్గా స్వామివారు ఈ శ్లోకం చెప్తున్నారు. దీంట్లో ఏం చెప్తున్నారు? ఎవరికైతే ఆ పరమాత్మ అర్థమై పరమాత్మను ప్రేమించి నిరంతరము ఆ పరమాత్మ గురించి ఎరుక కలిగి ఉండి పరమాత్మ చింతనలో ఉండి భగవంతుడి ప్రేమ, భగవంతుడి లీల, ఆ భగవంతుడు అనే ఒక అమృతమైన ఒక అమృతంతో నిండి ఉన్న సరస్సులో ఓలలాడుతూ ఉంటారు. వాళ్ళకి చిన్న చితక విషయాల గురించి అసలుకి ఆశ ఎందుకు పోతుంది, మనసు ఎందుకు పోతుంది? ఒక అమృత భాండము చేతిలో ఉన్న వ్యక్తి ఒక గ్లాసుడు మజ్జిగో మంచినీళ్ళు దొరుకుతాయని వెతుకుతాడా? వెతకడు కదా. చుట్టూ గొప్ప జలాశయం, ఒక గంగా జలపాతమే ఉన్న వ్యక్తి చిన్న చిన్న కుంటల దగ్గరకో చెరువుల దగ్గరకో నూతుల దగ్గరకో నీళ్లు తోడుకొని తాగడానికి పెడతాడా? వెళ్ళడు కదా. పరమాత్మ అనే ఒక గొప్ప ఆనందములో, ఆ ప్రేమలో, ఆ ప్రేమానుభూతిలో మునిగి ఉండే పరమాత్మను అర్థం చేసుకున్న భక్తుడు ఎవరైతే ఉంటాడో ఆ భక్తుడికి ఇది కావాలంటే అది చెయ్యి, ఈ ఆ ఫలానాది పొందాలంటే ఈ ప్రక్రియ చెయ్యి, ఆ హోమం చెయ్యి, పగ ఈ రెమెడీ చెయ్యి, ఇలాంటివి ఏమైనా శాస్త్రాల్లో ఉంటే వాటితోటి పని లేదు. అంటే సకామ కర్మలు ప్రోత్సహించేవి ఏమైతే ఉంటాయో వేదము వేదములో వాటితోటి ఈ బ్రహ్మానందానుభూతిలో భగవంతుడు అనే ఒక ఆనందానుభూతిలో మునిగి తెలుతున్న భక్తుడికి అక్కరలేదు అని చెప్పడం ఇక్కడ పరమాత్మ ఉద్దేశంగా తెలుసుకోవాలి. ఇంతకుముందు శ్లోకాలు ఏమీ తెలుసుకోకుండా పట్టించుకోకుండా ఇదొక్కటే తీసుకుని దీంట్లో వేదాలను తక్కువ చేశాడండి దేవుడు అంటే పరమాత్మ ముఖము నుండి పరమాత్మ నుండే వచ్చిన వేదాలని పరమాత్మ ఎందుకు తక్కువ చేస్తాడు?
దానిలో ఉండే కొన్ని రకాల సకామ కర్మలను గురించి తన భక్తుడైన వాడు పట్టించుకోడు. ఎందుకంటే తనకు అసలు అవసరం లేదు. ఇప్పుడు అక్కడెక్కడో పక్క వీధిలో కోట్ల రూపాయల డబ్బులు వెదజల్లుతున్నారండి అన్న విషయము వార్త వస్తుంది. ఏరుకుందామని చాలామంది పరిగెడతారు, అవునా కాదా? ఆ డబ్బు మీద ఎవరికి వైరాగ్యము, ఎవరికి ఆశ లేదో వాళ్ళు పరిగెత్తరు. పక్క వీధిలో కోట్ల రూపాయల డబ్బులు అలా అలా చల్లేస్తారని తెలిసినా కూడా చల్లుకుంటే చల్లుకొని కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు అని తీసుకుంటారు, ఏరుకుంటారు అని తను మాత్రము వైరాగ్యవంతుడు అలాగే ఉంటాడు. అలాగే వేదాలలో రకరకాల సకామ కర్మలు, అవి తీరే ఉపాయాలు ఉన్నా సరే తన భక్తుడు వాటి జోలికి పోడు, పట్టించుకోడు, తనకు అవసరం లేదు అని చెప్పడమే ఇక్కడ పరమాత్మ ఉద్దేశం. మరి వేదాల్లో రకరకాల మంచి మంచి ప్రక్రియలు కూడా ఉన్నాయి. ధ్యానం చేయముంది, భగవంతుడు ధ్యానించాలని ఉంది. లోక సంరక్షణార్థమై, దేశ సంరక్షణార్థమై మంచి మంచి హోమాలు, యజ్ఞ యాగాదులు, దానాలు చేయాలని ఉంది. మరి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని కొట్టివేద్దామా? లేదా కొట్టివేయడానికి లేదు. మరి దాని గురించి పరమాత్ముడు ఏం చెప్తున్నాడు అనేది రేపటి శ్లోకంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శ్లోకానికి సారాంశం ఒకటే, ఎవరైతే పరమాత్మను ఎప్పుడు అనవరతము స్మరించుకుంటూ, ప్రేమిస్తూ, కలవరిస్తూ పరమాత్మ ప్రాప్తియే లక్ష్యముగా కలిగి ఉంటారో అలాంటి పరమ భక్తులు ఈ సకామ కర్మలను, ఫలితము కోరి చేసే కర్మలను, పూజలను, ఇవన్నీ ఏవైతే ఉంటాయో వీటి దృష్టికి తన మనస్సు పోదు అని చెప్పడమే ఇక్కడ స్వామివారు ఉదహరించిన చుట్టూ జలాశయాలు అందుబాటులో ఉన్నవాడికి చిన్న చిన్న జలాశయాలతో ఏం పని ఉంటుంది. అలాగే ఈ పరమాత్మను నిరంతరము ప్రేమిస్తూ బ్రహ్మానందానుభవంలో మునిగి తేలుతూ ఉన్న ఒక భక్తుడికి వేదాలలో ఉన్న ఈ పని చేస్తే అదొస్తుంది, ఈ ప్రక్రియ చేస్తే, ఈ హోమం చేస్తే ఇది వస్తుంది, ఇలాంటి ఫలితాలతోటి ఇలాంటి రకరకాల ప్రక్రియలతోటి ప్రయోజనం లేదు. ఇది మాత్రమే ఇక్కడ పరమాత్మ చెప్పడంలో సారాంశం. వేదాలను తక్కువ చేయటం అలాంటిది ఏమీ లేదు. అంతకుముందు ఉన్న శ్లోకాలు నాలుగైదు శ్లోకాలు మొత్తం గమనించుకుంటూ వస్తే ఆ విషయం మనకి ఇక్కడ అవగతం అవుతుంది. కాబట్టి సాధకుడు ఎప్పుడు, భక్తుడు ఎప్పుడు కూడా పరమాత్మ ప్రాప్తియే లక్ష్యంగా కలిగి ఉండాలి. భగవంతుడిని ప్రేమించడమే నాకు మానవ జన్మకు చరితార్థం, నా పదే నా పని అది అన్నట్లుగా ఉండాలే తప్ప ఇతరత్ర విషయాల మీదకి, వ్యామోహాల మీదకి, మోహమాయ ఆకర్షణల మీదకి వెళ్ళి తన జీవితాన్ని పాడు చేసుకోకూడదు అని పరమాత్మ ఇక్కడ అర్జునుడిని ముందుగా పెట్టుకొని మనందరికీ చెప్తూ ఉన్నాడు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.